Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కానిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీకు మరింత చేరువ కావడానికి గాను స్త్రీలు కానీ పురుషులు కానీ మీ సమస్యను చెప్పుకోవడానికి ఇబ్బందిగా ఉన్నట్లయితే ఒక లెటర్ మీద మీ సమస్యను క్లియర్గా రాసి ఎన్వలప్ ద్వారా ఈ అడ్రస్కి పంపినట్లయితే డాక్టర్ గారు స్వయంగా మీకు కాల్ చేసి మీ సమస్య పరిష్కారాన్ని కూడా అందిస్తారు. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. ఈరోజు మనం చాలామంది వెంట్రుకలు ఊడిపోతున్నాయని, వెంట్రుకలు పలచబడుతున్నాయని, బట్టతల కనబడుతుందని, దీనికి ఏదైనా చక్కని చిట్కా ఉంటే చెప్పని చాలామంది అడుగుతున్నారు. అయితే ఈ సమస్య స్త్రీలలో కూడా ఉంటుంది. ముందటి భాగంలో ఎక్కువగా ఫోర్ హెడ్ లాగా కనబడడం, అంటే కొంచెం వెంట్రుకలు పలచగా కనబడడం, ఈ సమస్య స్త్రీలలో పురుషులలో కూడా కనబడుతుంది. అయితే దీని ముఖ్య కారణము డస్ట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే డస్ట్ వెంట్రుకలు చేరి ఎక్కువగా తలస్నానం చేయకపోవడం వల్ల చెమట చేరి ఆ ప్రదేశం అంతా కూడా వెంట్రుకలు ఫాలింగ్ అవ్వడం అనేది జరుగుతుంది. దీంతోపాటు పోషకాహార లోపం వల్ల కూడా ఇలా జరిగే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను కనుక మీరు ఫాలో అయినట్లయితే తప్పకుండా మీకు బట్టతలపైన కాకుండా అంటే స్త్రీలకైతే కనుక ముందర ఫోర్ హెడ్కి అప్లై చేసుకుంటే, అదేవిధంగా పురుషులకైతే కనుక బట్టతలపై కనుక అప్లై చేసుకున్నట్లయితే ప్రతిరోజు అంటే కనీసం వారానికి మూడు నుంచి నాలుగు రోజులైనా చేయాలి. రోజు చేస్తే మరీ మంచిది. ఓకేనా? ఇలా చేసినట్టయితే తప్పకుండా మీకు బట్టతల మీద కూడా ఖచ్చితంగా వెంట్రుకలు మొలవడం అనేది జరుగుతుంది. అయితే మరీ నున్నబడిపోయి హోల్స్ అన్నీ కూడా క్లోజ్ అయిపోతే మాత్రం కొంచెం కష్టమే. ఇప్పుడిప్పుడే లే ఊడిపోతూ ఇప్పుడిప్పుడే మీకు బట్టతల కనబడుతూ ఉన్నట్లయితే మాత్రం చక్కగా పనిచేస్తుంది. ఆ చిట్కా ఏంటి అంటే తంగడి చెట్టు యొక్క ఆకులు. మనకు కావాల్సిన ఏంటంటే తంగడి చెట్టు యొక్క ఆకులును తంగడి చెట్టు యొక్క చిగుర్లు, పూలు ఇంకేం అవసరం లేదు, కేవలం ఇవి రెండే. తంగడి చెట్టు యొక్క చిగుర్లు, తంగడి చెట్టు యొక్క ఆకులు, ఈ రెండింటిని తీసుకొని వచ్చి ఎండలో బాగా ఎండబెట్టి వీటిని దంచి పొడిలాగా చేసుకోవాలి. అదే మనకు కావాల్సినటువంటి హెయిర్ కండిషనర్. ఓకేనా? ఈ పొడిని మనం ఏం చేయాలంటే ప్రతిరోజు అంటే మీరు స్నానం చేయడానికి రెండు గంటల ముందు ఈ పొడిలో కొద్దిగా నీరు కలుపుకొని దానికి అంటే కుదులకు బాగా పట్టేలాగా మనము వాటికి అప్లై చేయాలి. ఓకేనా? ఇలా అప్లై చేసిన తర్వాత టూ అవర్స్ తర్వాత స్నానం చేస్తూ ఉండాలి. ఇలా కనుక మీరు వారం రోజులకు కనీసం నాలుగు రోజులైనా చేసినట్లయితే మీకు నెల నుంచి రెండు నెలల్లోనే మీకు వెంట్రుకలు ఊడడం పూర్తిగా ఆగిపోయి ఊడిన ప్రదేశాల్లో తిరిగి వెంట్రుకలు మొలవడాన్ని కూడా మీరు గమనించవచ్చు. ఈ చిట్కాను చాలా మంది కూడా మేము సజెస్ట్ చేస్తాము, చాలా మంది కూడా మంచి రిజల్ట్ రావడం జరిగింది. కాబట్టి ఈ వీడియోను అందుకే అప్లోడ్ చేస్తున్నాము. సో మీరు కూడా ప్రయత్నించండి. తప్పకుండా కూడా మీకు కొత్తగా అంటే ఈ మధ్యనే మీకు బట్టతల వస్తూ ఉన్నట్లున్నా, లేదంటే స్త్రీలకు వెంట్రుకలు ఎక్కువగా ఫాలింగ్ అవుతూ ఉన్నా ఈ చిట్కాను ఫాలో అవ్వండి. మంచి హెయిర్ కండిషనర్గా మీకు ఇది పక్కా ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.